Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మిఫేజెస్ట్ టాబ్లెట్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అది ఎలా పనిచేస్తుంది? దాన్ని ఎలా వాడాలి? ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి? ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు మీకు చెబుతాను. ఈ మిఫేజెస్ట్ టాబ్లెట్ ప్రధానంగా వైద్యపరంగా గర్భస్రావం కోసం ఉపయోగపడుతుంది. ఇది గర్భం ధరించిన 70 రోజులు అంటే 10 వారాల లోపు గర్భాన్ని తొలగించడానికి వైద్యులు సూచిస్తుంటారు. ఈ టాబ్లెట్లో మిసోప్రిస్టోన్, మిఫోప్రిస్టోన్ అనే రెండు రకాల పదార్థాలు ఉంటాయి. దీనిని సాధారణంగా అవాంఛిత గర్భాన్ని తొలగించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మిఫేజెస్ట్ టాబ్లెట్ డోసేజ్ అనేది రోగి పరిస్థితి, వైద్య చరిత్ర మరియు గర్భం వయసు ఆధారంగా మారుతూ ఉంటుంది. ఇది వైద్యుల సలహా మేరకు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా ఒక కిట్లో మిఫేప్రిస్టోన్ 200 mg tablet మరియు మిసోప్రిస్టోల్ 200 mcg టాబ్లెట్లు ఉంటాయి. ఈ టాబ్లెట్ తీసుకునే మొదటి దశలో వైద్యుడు సూచించినట్లుగా మిఫేప్రిస్టోన్ టాబ్లెట్ నోటి ద్వారా తీసుకోవాలి. ఇది గర్భాన్ని కొనసాగించడానికి అవసరమైన హార్మోన్ అయిన ప్రొజెస్టరాన్ ప్రభావాన్ని నిరోధిస్తుంది. రెండవ దశలో మిసోప్రిస్టోల్ టాబ్లెట్ తీసుకున్న 24 గంటల నుంచి 48 గంటల తర్వాత మిసోప్రోస్టోల్ టాబ్లెట్ను వైద్యులు సూచించిన పద్ధతిలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇది గర్భాశయ సంకోచాలను పెంచి గర్భస్రావానికి దారితీస్తుంది. ఈ మిఫేజెస్ట్ టాబ్లెట్లో ఉండే మిఫేప్రిస్టోన్ ప్రొజెస్టరాన్ అనే హార్మోన్ను నిరోధించడం ద్వారా పనిచేస్తుంది. ప్రొజెస్టరాన్ అనేది గర్భాన్ని కొనసాగించడానికి చాలా అవసరం. ఇది గర్భాశయ గోడలను గట్టిగా ఉంచి పిండం పెరుగుదలకు సహాయపడుతుంది. ఈ మిఫేప్రిస్టోన్ టాబ్లెట్ అనేది ప్రొజెస్టరాన్ను నిరోధించడం వల్ల గర్భాశయ గోడలు బలహీనపడి గర్భం ముగుస్తుంది. తర్వాత తీసుకునే మిసోప్రిస్టోల్ టాబ్లెట్ గర్భాశయ సంకోచాలను ప్రేరేపిస్తుంది. ఇది గర్భాశయంలోని కణజాలాన్ని బయటకు పంపడానికి సహాయపడుతుంది. ఫలితంగా గర్భస్రావం జరుగుతుంది. ఈ టాబ్లెట్ వాడడం వల్ల కొన్ని దుష్ప్రభావాలు కలగవచ్చు. దానిలో ముఖ్యమైనవి కడుపులో తిమ్మిరి మరియు నొప్పి, యోని ద్వారా రక్తస్రావం, ఇది సాధారణ ఋతుస్రావం కంటే ఎక్కువగా ఉండవచ్చు, వికారం, వాంతులు, విరోచనాలు, తలనొప్పి, అలసట వంటి సైడ్ ఎఫెక్ట్లు వచ్చే అవకాశం ఉంది. తీవ్రమైన సైడ్ ఎఫెక్ట్స్ అంటే తీవ్రమైన రక్తస్రావం, ఒక గంటలో 2 లేదా అంతకంటే ఎక్కువ పెద్ద ప్యాడ్లు నిండిపోయేంతగా రక్తం రావడం, తీవ్రమైన కడుపు నొప్పి, 100 కంటే ఎక్కువ జ్వరం ఉండడం, మూత్ర విసర్జనలో ఇబ్బంది, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించగలరు. ఈ టాబ్లెట్లు తీసుకున్న తర్వాత రక్తస్రావం మరియు కడుపు నొప్పి ప్రారంభం అవుతాయి. ఇది గర్భస్రావం ప్రక్రియలో ఒక భాగం. టాబ్లెట్ తీసుకున్న తర్వాత వైద్యులు చెప్పినట్లుగా ఫాలో అప్ ట్రీట్మెంట్ తీసుకోవడం తప్పనిసరి. గర్భస్రావం పూర్తిగా జరిగిందో లేదో నిర్ధారించుకోవడానికి వైద్యులు అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తారు. ఈ అల్ట్రాసౌండ్ స్కానింగ్లో గర్భస్రావం పూర్తిగా అయిందా లేదో తెలుసుకునే అవకాశం ఉంది. ఏదైనా కొంచెం పార్టికల్స్ గర్భాశయంలో మిగిలిపోతే అవి ఇన్ఫెక్షన్ ఏర్పడి ప్రమాదం ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనేది కంపల్సరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మెడికల్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.